India's biggest hyper mart Value Zone Hyper Mart ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణ గారిచే నవంబర్ ఇరవై ఎనిమిదిన నాచారంలో గొప్ప ప్రారంభం.
రాజ్యాంగం కల్పించిన హక్కులు అందరికీ సమానంగా అందాలన్నారు మంత్రి Lokesh. Andhra model of education తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని తెలిపారు ఆయన. దీనికి సంబంధించిన ప్రయత్నాలు జరుగుతున్నాయని వెల్లడించారు మంత్రి లోకేష్.
చాలా ఇబ్బంది పడ్డారు, నష్టపోయారు. మేమందరం కూడా దాంట్లో భాగస్వామ్యమే. ఈరోజు ఈ రాజ్యాంగాన్ని సమంగా సమానంగా అందరికి అమలు చేయాలని ఈ సభాముఖంగా అధికారులందరినీ నేను కోరుకుంటూ, ఒక ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ నేను తీసుకురావాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ మాకు చెప్తాం జరిగింది. దాంట్లో మేమందరం అహర్నిశలు కష్టపడుతున్న డిపార్ట్మెంట్ కూడా చాలా
రాజ్యాంగం కల్పించిన హక్కులు అందరికీ సమానంగా అందాలన్నారు మంత్రి Lokesh. Andhra model of education తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని తెలిపారు ఆయన. దీనికి సంబంధించిన ప్రయత్నాలు జరుగుతున్నాయని వెల్లడించారు మంత్రి లోకేష్.
చాలా ఇబ్బంది పడ్డారు, నష్టపోయారు. మేమందరం కూడా దాంట్లో భాగస్వామ్యమే. ఈరోజు ఈ రాజ్యాంగాన్ని సమంగా సమానంగా అందరికి అమలు చేయాలని ఈ సభాముఖంగా అధికారులందరినీ నేను కోరుకుంటూ, ఒక ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ నేను తీసుకురావాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ మాకు చెప్తాం జరిగింది. దాంట్లో మేమందరం అహర్నిశలు కష్టపడుతున్న డిపార్ట్మెంట్ కూడా చాలా.